ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే, పెద్ద పెద్ద మహానుభావులు కూడా ఆ ఇప్పుడు కరోనా వస్తుందని ముందుగానే శాస్త్రవేత్తలు ఎందుకు చెప్పలేదు, ఏది జ్యోతిష్ శాస్త్రవేత్తలు ఎందుకు చెప్పలేదు, లేకపోతే పలానా ఫ్లైట్ సేఫ్గా ల్యాండ్ అవ్వదు కూలిపోతుందని ఎందుకు చెప్పలేదు, ఇట్లాంటి తెలివితేటలు ప్రశ్నలు అడుగుతున్నారు. మీరు అడిగిన దానికి చెప్తాను. ఇప్పుడు శాస్త్రం అనేది ఎలా రాశారంటే, ఒక వ్యక్తి పుట్టినటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ వాళ్ళు పుట్టినటువంటి సమయాన్ని బట్టి జాతక చక్రాలు వేసి వారికి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ఎలా చెప్పాలి అనేది మాత్రమే శాస్త్రంలో రాశారు, జ్యోతిష్ శాస్త్రంలో. అంతేగాని పలానా ఫ్లైట్ సేఫ్గా ల్యాండ్ అవుతుందా లేదా, పలానా చోట సునామీ వస్తుందా, పలానా చోట భూకంపం వస్తుందా, ఇలాంటివి ఆ ఎలా కనుక్కోవాలి అనేది శాస్త్రంలో రాయలేదు. ఒక మనిషి గురించి మాత్రమే రాశారు. వ్యక్తిగతంగా ఎవరైనా ఒక మనిషి పుట్టిన తర్వాత వారికి భవిష్యత్తు ఎలా ఉంటుంది, వారి వలన వారి కుటుంబానికి ఎలా ఉంటుంది, తోబుట్టిన వారికి ఎలా ఉంటుంది, భార్య, సంతానం, ఆ వృత్తి వృత్తి వ్యవహారాలు, ధనము, స్థిరాస్తులు, ఇట్లాంటివి తల్లి తండ్రి, ఇలాంటివి మాత్రమే శాస్త్రంలో రాశారు. ప్రపంచంలో కానీ దేశంలో కానీ జరిగేటటువంటి పెద్ద పెద్ద సంఘటనలు అనేది ఆ కనుక్కోవడం అనేది చెప్పినటువంటి మనుషులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే దైవికమైనటువంటి శక్తి ఆ అకస్మాత్తుగా వాళ్ళ శరీరంలో ప్రవేశించి వాళ్ళు అటువంటివి చెప్పేటటువంటి శక్తి సామర్థ్యాన్ని పొందుతారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, దేశంలో కానీ ప్రపంచంలో కానీ జరిగే పెద్ద పెద్ద సంఘటనల గురించి శాస్త్రంలో రాయబడలేదు. అది ఎలా చెప్తారంటే, కేవలం వారికి దైవానుగ్రహం కలిగిన వ్యక్తులు మాత్రమే అటువంటి విషయాల గురించి చెప్పడం జరుగుతుంది. దానికి ఈ జ్యోతిష్ శాస్త్రానికి లింక్ పెట్టకండి, దయచేసి తెలుసుకోండి, విమర్శించే వాళ్ళకి చెప్తున్నాను. అట్లాగే సరే, ఇప్పుడు ఈ కోవిడ్ గురించి ఆ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జపాన్కి సంబంధించినటువంటి ఆ ఒక మహిళ ఈ కోవిడ్ గురించి చెప్పడం జరిగింది ముందుగానే. ఆమె